ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ముప్పైవ తేదీ శనివారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుంది. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఏ విధంగా మీ ఇంటికి రాబోతుంది, దాన్ని సూచించేటటువంటి అంశాలు ఏంటి, పూర్తి వివరాలు వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Tula rasi వ్యక్తులకి ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయో కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలంకార ప్రియత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అందంపై, ఆకర్షణీయంగా కనిపించటంపై ఆసక్తి వీరికి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కూడా Tula rasi వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగానే ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య ముందుకు వచ్చి కూర్చుంటుంది. ఇది వీరిని ఎంతగానో బాధించేటటువంటి అంశం. అయినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. భగవంతుడు ఖచ్చితంగా మీకు తోడుగా నిలుస్తాడు. మీరు ఆత్మవిశ్వాసంతో మీ యొక్క ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉండండి. ఖచ్చితంగా ఆ భగవంతుడి యొక్క సహాయ సహకారాలు కూడా మెండుగా మీకు లభిస్తాయి. ప్రతి విషయంలో కూడా కాస్త ఆలస్యం జరగవచ్చు, కాని విజయాన్ని ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. ఆ భగవంతుడిపైన విశ్వాసంతో పాటు మీ యొక్క ప్రయత్నాలను ముమ్మరం చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. అలాగే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వీరి యొక్క జీవితంపైన నెగటివ్ ఎనర్జీ ప్రభావం కూడా అధికంగా ఉంటుందని చెప్పుకోవాలి. అంటే ప్రతికూల శక్తి ప్రభావం అనేది వీరి యొక్క జీవితంపై అధికంగా కనిపిస్తుంది. అది నరదృష్టి వల్ల రావచ్చు, ఇతరత్రా కారణాల వల్ల కావచ్చు. వీరి యొక్క జీవితంలో నెగటివిటీ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇతరుల యొక్క చెడు దృష్టి, చెడు చూపు, అసూయ, కుళ్ళు మీ యొక్క జీవితంపైన ఎన్నో రకాల సమస్యలకి దారితీస్తుంది. కాబట్టి ఈ అంశంలో Tula rasi వారు ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని పడితే వారిని నమ్మకండి. ఎవరితో పడితే వారికి మీ యొక్క పర్సనల్ విషయాలు అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాల గురించి చర్చించకండి. ఎవరితో పడితే వారితో భాగస్వామ్య పెట్టుబడులు, భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోకండి.
అలాగే మీ యొక్క వ్యక్తిగత విషయాలు, ఎవరితో చెప్పకూడనటువంటి రహస్యాలు కానీ ఆర్థికపరమైనటువంటి విషయాలు కానీ అందరితో షేర్ చేసుకోకండి. ఇటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు పాటించాలి. అలాగే ఈ యొక్క తులారాశి వారు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించటం చాలా ఉత్తమం. ఎందుకంటే తొందరపాటుతనంతో మీరు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలే మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలను చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ముప్పైవ తేదీ శనివారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి చూస్తే కనుక సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుంది. లక్ష్మీదేవి అంటే ధనం. ధనం అనేది మీ ఇంటికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది ఏ రూపంలో అయినా రావచ్చు. వసూలు కాని డబ్బులు వసూలవ్వటం ద్వారా కావచ్చు. ఏదైనా పెట్టుబడి పెట్టి దాని నుండి లాభాల కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఆ లాభాలు మీకు రావచ్చు. లేదా మీరేవైనా వ్యాపారాలు చేస్తున్నట్లయితే మీరు అనుకోని రీతిలో ఈరోజు వ్యాపారం అద్భుతంగా సాగిపోయి మీరు అధికంగా లాభాన్ని పొందుకోవచ్చు. ఇలా ఏదో ఒక రూపంలో లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ధన లాభం అనేది ఈరోజు దినఫలాల్లో తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఏవైనా విహారయాత్రలకు వెళ్లాలని ప్లాన్ చేసుకుంటున్నారు, కానీ సరైన ప్రణాళికను రచించుకోలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులకి ఈరోజు ఖచ్చితంగా మీరు సరైన ప్రణాళికను రచించుకుంటారు. సరైన నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించడం ద్వారా కాస్త ఆలస్యం జరిగినా సరే ఆ పనిలో మీరు అత్యుత్తమమైన ఫలితాలను ఖచ్చితంగా సాధించగలుగుతారు. తులారాశివారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఏదైనా పని మొదలుపెట్టి దాన్ని పూర్తి చేయటంలో కొన్ని ఆటంకాలు వచ్చి ఆ పనిని మధ్యలో ఆపేసినట్లయితే ఈరోజు ఆ పనిని మీరు పూర్తి చేయగలుగుతారు. దానికి ఖచ్చితంగా కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితులు, స్నేహితుల నుండి కూడా మీకు సహాయ సహకారాలు మెండుగా లభిస్తాయి. అలాగే ఉద్యోగస్తులకి ఉద్యోగ జీవితంలో చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్య నుండి విముక్తి లభించబోతుంది. అలాగే మీ యొక్క శ్రమను ఎవరూ గుర్తించటం లేదని మీరు బాధపడుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీ యొక్క శ్రమకు తగిన ఫలితాన్ని కూడా ఆ భగవంతుడు ప్రసాదించబోతున్నాడు. మీ యొక్క కార్యాలయంలో ప్రతి ఒక్కరూ మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. చక్కటి గుర్తింపు మీకు లభించబోతుంది. మీరు చేసినటువంటి ఒక పని కారణంగా మీ కార్యాలయానికి కూడా గుర్తింపు రాబోతుంది. దీని కారణంగా మీకు గౌరవం దక్కే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఒక వ్యక్తితో సన్నిహితంగా ఉంటూ ఆ వ్యక్తి వల్ల మీరు చాలా లాభాలు పొంది ఉంటే కనుక ఆ వ్యక్తి ద్వారానే మీకు ఈ రోజు ఒక చిన్న సమస్య రాబోతుందని చెప్పుకోవాలి. అయినప్పటికీ మీ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చేసుకోకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఒక వ్యక్తి మన మంచి కోరుకునే వ్యక్తి అయినప్పటికీ కూడా తన మూలంగా కొన్ని సందర్భాల్లో మనకు సమస్యలు తలెత్తవచ్చు.
ఈ యొక్క విషయాన్ని అర్థం చేసుకుని తనతో బంధాన్ని తెగతెంపులు చేసుకోకుండా కాపాడుకోండి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. తులారాశికి చెందినటువంటి గృహిణులు ఎవరైతే ఈ మధ్య కాలంలో కెరియర్కి సంబంధించి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో, అంటే మీ యొక్క వివాహం కారణంగా కావచ్చు లేదా సంతానం కారణంగా కావచ్చు, కెరియర్ని మధ్యలో ఆపేశారు, మళ్లీ తిరిగి ప్రారంభించాలి అనుకుంటున్నారు. అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తుల ముందుకి ఒక అవకాశం అయితే రాబోతుంది. మీ యొక్క ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు లేదా మీరేదైనా ఇతరత్ర మార్గాల ద్వారా ప్రయత్నం చేసి ఉంటే దాని ద్వారా కావచ్చు ఒక అవకాశం అయితే రాబోతుంది. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకునే విషయంలో మీకు కుటుంబ సభ్యుల నుండి ఒక సమస్య ఎదురు కాబోతుంది. అయినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. కుటుంబ సభ్యులు మీకు ఆటంకం కలిగించవచ్చు, అయినప్పటికీ అతి కొద్ది కాలంలోనే వారి నుండి ఆమోదం లభించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. తులారాశికి చెందినటువంటి రాజకీయ నాయకులకి సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. మీ యొక్క రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని మీరు ఈ రోజు రిసీవ్ చేసుకుంటారు. అలాగే కుల వృత్తులు చేసుకుంటున్నటువంటి తులారాశికి చెందినటువంటి వ్యక్తులు మీ యొక్క వృత్తిపరమైనటువంటి జీవితంలో ఒక చిన్న సమస్యను ఎదుర్కొంటారు. కానీ దాన్ని అధిగమించి మీరు చక్కటి అనుకూలమైన ఫలితాలను కూడా పొందుకుంటారు. అలాగే ఎవరైనా సరే విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురుచూస్తున్న వ్యక్తులకి చక్కటి ఫలితాలైతే లభించబోతున్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధపడుతూ ఏదైనా నోటిఫికేషన్ కోసం ఎదురుచూస్తున్న వ్యక్తులకి దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే రాబోతుంది. ఈ విధంగా చాలా వరకు అనుకూలతలు ఉన్నప్పటికీ చిన్న చిన్న ప్రతికూలతలు ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుంది. సాక్షాత్తు ఆ అమ్మవారు ధనం రూపంలో మీ ఇంటికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదో ఒక రూపంలో ధనం వచ్చే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. ప్రతి శుక్రవారం రోజు తులసికోట దగ్గర దీపం వెలిగించండి. ప్రతినిత్యం లక్ష్మీ అమ్మవారిని ఆరాధించండి. అలాగే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా ఎంతో అద్భుతమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.